ఏం చేస్తాం?
ఏం చేస్తున్నావు?
వీడియో ఎందుకు?
రోజు వీడియో తీస్తుంటే అసలు ముందు మొహాలు దరిద్రం కాదు, రోజు వీడియో తీస్తుంటే ఏం తిట్టుంది అనుకున్నా, నా మొహం ఇంత నల్లగా ఉంది అనుకున్నా.
ఇద్దరు మొహాలు దరిద్రంగా ఉన్నాయి. నల్లగా వచ్చింది బాగా, ఎందుకన్నా కానీ.
4 రోజులు స్నానం చేయలే, మే 1 మొహం కడిగింది లేదు, స్నానాలు చేసింది లేదు, ఇంక ఇట్టుండక ఇంకెట్టుంటుంది. నేను రోజు మీద వీడియో తీస్తుంటే లైటింగ్ రాకనే ఎట్టుంది అనుకుంటున్నా.
కాదు, ఫేస్ నల్లగా వచ్చింది.
నీళ్ళు పెరిగినాయంట మళ్ళీ ఇవాళ కూడా.
అవి తగ్గవు.
ఇంకా ఇల్లు మొత్తం పోయినాయి, ఏం పనికి రావు, ఇన్ని రోజులు నానిపోతుంటే.
నానిపోయాయి ఇంకా 2 రోజులు 3 రోజులు అయితే మొత్తం తగ్గిపోయాయి.
తగ్గిపోయేటి ఏమైనా పనికి వచ్చేటి.
ఇంకా అయిపోయింది మళ్ళీ మొత్తం కొత్తగా కొనుక్కోవడమే.
అంతే
ముందు ఇల్లు చూడమనమే.
చూస్తానున్నాడు ఈసారి.
అదే మేము పోయినా ఇంట్లో ఉండదు, ఏమి ఇంట్లో వాళ్ళు ఉండమను.
మా ఆహా ఉండేది కాదు ఈసారి, ఇంకా ఆదినారనే ఇల్లు చూస్తానని చెప్పాడు.
అదే అనవసరం. తెల్ల జుట్టు వచ్చింది కూడా బాగా బాగుంది ముందు.
ఉంది ముందు బాగా వచ్చింది. ఆడనే మళ్ళీ ఎక్కడుండవు, ఆడ ఒక ఇంటికి ఉండేది. ఎంబీఏలో కొండమ్మ అని ఒక పిల్ల ఉంది, ఆ పిల్ల వీగింది. అప్పటి నుంచి ఇంకా అంతా ఉన్నాయి.
ఏదో వచ్చిన వాళ్ళందరికీ ముందే వచ్చాయి.
ఆ పిల్ల మాత్రం జీవితాంతం గుర్తు పెట్టుకోవచ్చు
రాగి పిండా ఉంది ఉంది. ఏంటిది?
అని చెప్పినాక నేను వాడినా పర్లా, అప్పటికంటే ఇప్పుడు ఒక రోజు జుట్టు బెటర్గానే ఉంది.
ఇది ఇక్కడ పెట్టినంటే పార్సల్ బస్సు కదా, ఇక్కడ ఇది పెట్టినంటే ఎక్స్ప్రెస్.
వేస్తారు. ఇది ఏ బస్సు మరి మనకేం తెలుసు.
మామూలుగా అంటే నేను అనేది ఏ బస్కైనా వస్తారు కదా అంటున్నా.
vijayawada పోయే బస్కే వేస్తారు లక్ష్మి. పోతే నాకు సాయంత్రానికి వెళ్ళుద్ది కూడా.
అదే దగ్గరే కాబట్టి గంటే కదా.
అదే ఒకవేళ బస్సులో వచ్చి ఖాళీగా ఉంది నేను పట్టుకో పట్టుకో. ఉందిలే ఫోను. వేస్తారు సాయంత్రానికి వేస్తారు బస్సు, రేపు పొద్దున పోద్ది అంతే.
ఏమొస్తే నాకు
ఏదన్నా 5 అడుగులు సరిపోద్ది.
అవి మాల పొడవు
5 అడుగులు బొమ్మ
6 అడుగులు విగ్రహం మంది, అందుకని
6 అడుగులు సరిపోద్ది. చిన్నదైతే.
50కి 3 అడిగింది.
250 అమ్మా.
ఏంది ఏడా?
50 కాడికి 20 అంటే మూర. మామూలుగా మేము మార్కెట్ కాడ తీసుకుంటే మేము ఎప్పుడు ఆడ 50కి 4 ఇస్తారే.
ఇప్పుడు ఏం
కిలో అంట. సరే తీసుకో అయితే కిలో.
ఏందంట?
కిలో ఈ మార్కెట్లలో ఇయ్యరు, మార్కెట్లలో ఇయ్యరు.
ఇప్పుడే బజార్కి వెళ్ళేసి వచ్చానని చెప్పాను కదా. సో మనకెళ్ళి ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని ఏరియాస్లో వాటర్ తగ్గాయి కదా, దాన్ని క్లియర్ చేస్తున్నారంట కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే. సో ఇప్పుడు మనకు ఇల్లు పడిపోయిన చోట అండ్ ఇట్లా డ్యామేజ్ అయిన చోట చాలా మంది అడుగుతున్నారు గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి. ఉరుముతుందండి ఇక్కడ బాగా, వర్షం పడిద్దేమో నాకు తెలిసి. సో కొన్ని కొన్ని కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఖచ్చితంగా గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది రాధా గారు, మీరు ఏం బాధపడొద్దు అని చెప్పి. సో అన్నట్టే కొన్ని చోట్ల ఏంటంటే రాసుకుంటున్నారంట, మనకు డ్యామేజ్ జరిగిన దాంట్లో మొత్తం మీద కంటే కూడా మనకు డ్యామేజ్ ఒక 100% జరుగుతుంది, దాంట్లో ఒక 2% ఏమన్నా నాకు తెలిసి అంచనా అదే. ఎందుకంటే 1-2 ఇళ్ళకైతే కాదండి గవర్నమెంట్ ఇచ్చేది, కొన్ని నాకు తెలిసి లక్షల కుటుంబాలని చెప్పొచ్చు మ్యాక్సిమం vijayawada వరకే కాబట్టి. సో vijayawadaలో లక్షల కుటుంబం అంటే మనకు తెలంగాణ అంటే అటు ఇటు వేరు, బట్ కానీ ఇక్కడే లక్షల కుటుంబాలు ఉన్నాయి, లక్షల మంది ఉన్నారు. సో అంతమందికి ఇవ్వాలని ఇవ్వలేదు, మనకు ఒక 100% డ్యామేజ్ ఒక 2% ఏమైనా చెల్లించగలగదేమో అనుకుంటున్నా. అదే చెప్తున్నారంట ఇంటి దగ్గరకు వచ్చేసి ఎవరు ఏ వస్తువు పడేయొద్దు, అన్నీ అలాగే ఉంచండి, డ్యామేజ్ జరిగిన ప్రతిదీ మనం రాస్తాము. సో మన గవర్నమెంట్ అంటే వాళ్ళకి మనం రాసి చూపిస్తే గవర్నమెంట్ వరకు వెళ్ళగలుగుతుంది, ఇక్కడ ఇంత డ్యామేజ్ జరిగింది అనేసి ఏమన్నా చెప్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడే చెప్పారు మా వారు కాల్ చేసి. సో ప్రతిదీ తను చెప్పిన ప్రతి అప్డేట్ని నేను వీడియో షూట్ చేస్తున్నాను. నేను పెట్టడానికి కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ కానీ పోస్ట్ చేస్తాను వీడియోస్ అన్నీ కూడా. సో ఇట్లానే సపోర్ట్ చేస్తున్నాను, వీడియోస్ చూస్తూ ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ నా వీడియోస్ నేను ఎలా ఉన్నాను, సో నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో మీరందరూ తెలుసుకుంటున్నారు. చాలా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. నాకంటే నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది, బట్ కానీ నేను వీడియో పెట్టి అప్డేట్ ఇచ్చేసరికి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు, వీళ్ళ దగ్గర నెక్స్ట్ వీడియో పెట్టండి, నెక్స్ట్ వీడియో పెట్టండి అని. సో ఇప్పుడు నాకు తెలిసింది చెప్తున్నాను. సో రాసుకుంటున్నారంట మనకి వెళ్ళి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మహానాడుకి వెళ్ళి రాసారంట vijayawadaలోనే. అండ్ నెక్స్ట్ మన ఏరియాస్లో కూడా రాస్తారంట, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో అందుకనేసి ఏది తీయొద్దని నాకు తెలిసి మాకు వాటర్ ప్రెషర్ ఒక 4 డేస్ పడుతుంది. ఆ లోపల ఇల్లంతా మొత్తం స్మాష్ అయిపోతుంది, ఏది మిగలదు. సో ఇంకా దాని గురించి మేము ఆశలు వదిలేసాం. ఇంకా అది జరిగింది అయితే. సో ప్రజెంట్ అయితే రాస్తున్నారంట. సో ఇంకా అంతేనండి. ప్రతి విషయం చిన్న పాయింట్ తెలిసినా నేను వీడియో చేస్తున్నా, అందుకని మర్చిపోతానని చెప్పేసి. సో ఇంకా అది.
రోడ్డు మీద అన్ని ఇల్లు ఉన్నాయా? మనది అగో అక్కడ బాత్ కింద నీకు కనిపిస్తుంది బాత్. ఎక్కడ ఉంది బాత్? అటు ఇక్కడ. రాళ్ళు రాయలేదు.